ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. వద్దురా నాయన, వద్దురా నాయన. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కాంగ్రెస్ పాలన వద్దురా, కాంగ్రెస్ పాలన వద్దురా, కాంగ్రెస్ పాలన వద్దురా. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా. కాంగ్రెస్ పాలన వద్దురా.
నాది అయిపోతే ఈరోజు బస్తాలు అయితే నా పరిస్థితి క్లోజ్.
చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ.
ఈరోజు ఎల్కతుర్తి మండలంలో బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు, కేటీఆర్ గారి పిలుపు మేరకు, సతీష్ కుమార్ గారి మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఎల్కతుర్తి మండలంలో ఈరోజు ధర్నా రాస్తారోకో కార్యక్రమం పార్టీ ఆధ్వర్యంలో చేయడం జరిగినది. ముఖ్య విషయం ఏంటంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్రం రాకముందుకు 14 సంవత్సరాలు పోరాటం చేసి అహర్నిశలు కష్టపడి కేసీఆర్ గారు చావు నోట్లోకి తలబెట్టి ఈరోజు తెలంగాణను తీసుకువచ్చి తెలంగాణ ఉద్యమం అనేది తెలంగాణ రాష్ట్ర సాధన కోసం చేసింది ఏంటంటే, తెలంగాణలో నీరు లేదు, తాగడానికి నీరు లేదు, పంటలకు నీరు లేదు, తాగునీరు లేదు, సాగునీరు లేదు, ఉద్యోగాలు లేవు, మాయి మాకు కావాలి, మా నిధులు మాకు కావాలనే ఉద్దేశంతో పోరాటం చేసి తెలంగాణను సాధించుకొని తెలంగాణలో వచ్చిన 6 నెలల్లో 2014లో రాగానే తెలంగాణ రాష్ట్ర ప్రకటన వచ్చిన వెంటనే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు రాష్ట్రం అంతా తిరిగి ఉన్నాడు కాబట్టి తెలంగాణలో ఉన్న సమస్యలేంటి, రైతు సమస్యలేందని చూసి రైతులకు నీరు లేక, ప్రాజెక్టు లేక, మన నీళ్లు గోదావరిలో కింద పడుతుంటే మన నీళ్లు మనకు కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే కాళేశ్వరం ప్రాజెక్టు వచ్చిన వెంటనే రైతులకు 24 గంటల కరెంట్ ఇచ్చి రైతులకు నీళ్లు కావాలనే ఉద్దేశంతోనే గోదావరిలో పారుతున్నది. గోదావరిలో సమైక్యాంధ్రంలో ఒక్క ప్రాజెక్టు కూడా కట్టలేదు. కానీ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టాలనే ఒక సంకల్పంతోనే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం 3 సంవత్సరాల్లోనే కంప్లీట్ చేసి అహర్నిశలు పనిచేసి, అంటే రాత్రి అనక పగలనక కేసీఆర్ కానివ్వండి, హరీష్ రావు గారు కానివ్వండి, గోదావరిలో 24 గంటలు నైట్ ఆల్ట్ కూడా అక్కడ ఎలాంటి అంటే దాదాపు అక్కడ పరిస్థితి ఏందో తెలుసు అందరికీ. అప్పుడు నక్సలైట్ ఏరియా అయినా కూడా భయపడకుండా 12 గంటల రాత్రిపూట కూడా అక్కడ ఉండి కాళేశ్వరం ప్రాజెక్టు బ్రహ్మాండంగా కట్టించి లిఫ్ట్ ద్వారా 24 గంటల అంటే 600 ఫీట్ల హైట్లో ఉన్న నంది అక్కడ మన ఉన్న మల్లన్న సాగర్ కానివ్వండి, కొండపోచమ్మ 600 మీటర్ల హైట్ వరకు పంపించడం జరిగింది. అంటే ఈరోజు ప్రాజెక్టును పూర్తిగా నిర్మించి నీళ్ళు ఇచ్చి ఈరోజు కాళేశ్వరం ద్వారా నీళ్ళు ఇవ్వడం ద్వారానే గత 10 సంవత్సరాల్లో కరువు కాటం ఏర్పడ్డది. మనందరికీ తెలుసు రైతులకు ఎంత ఇబ్బందులు ఉన్నాయో, కరెంటు లేక నీళ్లు లేక బావిల దగ్గర పడుకొని ఉన్న రోజులు. కాళేశ్వరం నీళ్ళు వచ్చిన తర్వాత గత 10 సంవత్సరాల క్రితం ప్రభుత్వం ప్రతి పంట కూడా ప్రతి సంవత్సరం కూడా రైతు 2 పంటలు నిరంతరం కూడా పంట పండియడం జరిగినది. అంటే రెండు పంటలు కరెంటు 24 గంటలు, నీళ్ళు 24 గంటలు, ఎప్పుడు కూడా నీళ్లు ఎండాకాలం కూడా పర్వాలు దొక్కే విధంగా నీళ్లు ఉండేది. అలాంటి ప్రాజెక్టును ఈరోజు వీళ్ళు ఏం చేశారో తెలియదు. కాంగ్రెస్ పార్టీ కావాలని దాని మీద కూలిందని ఒక్క పిల్లర్ కుంగుతూనే, ఒక్క మేడిగడ్డ దగ్గర ఒక్క పిల్లర్ కుంగుతూనే అది కూలిందని తప్పుతో పట్టించి అది కూలిపోవాలనే ఒక ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ కాళేశ్వరాన్ని పట్టించుకోవడమే లేదు. పట్టించుకోకుండా ఏం చేస్తున్నారంటే అది కూలిపోవాలని చూస్తుర్రు. అది కూలిపోతే ఈ నీళ్ళన్నీ కూడా ఆంధ్రాకి వెళ్తాయి. ఆంధ్ర చంద్రబాబు ఆంధ్ర పాలన ఆంధ్రాకే పోతాయి. అంటే ఆంధ్రాకు పోకుండా మనం కేసీఆర్ గారు చేసిరనే ఉద్దేశంతో, కేసీఆర్ను బదనాం చేయాలనే ఉద్దేశంతో ఇక వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. కాళేశ్వరం అనేది ఈ 2 సంవత్సరాల నుండి దాంట్లో దాదాపు 12 లక్షల క్యూసెక్ల వాటర్ పోయినా కూడా ఈ రోజు వరకు కూడా కూలడం లేదు. అది కావాలనే ఉద్దేశంతో దాన్ని తప్పుతో పట్టించి దాన్ని కూలుతుంది, దీంట్లో అక్రమాలు జరిగినాయని చెబుతున్నారు. కానీ కాళేశ్వరం అంటే ఒక్క మేడిగడ్డ ప్రాజెక్టే కాదు, 12 పంపులు ఉంటాయి, దాదాపు 24 పంపు సెట్లు ఉంటాయి, దాదాపు 3-4 ప్రాజెక్టులు ఉంటాయి, దాదాపు గ్రావిటీ కింద నీళ్ళు వచ్చే పంపులు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా కాళేశ్వరం ప్రాజెక్టు కిందనే ఉంటాయి. కానీ కావాలని ఒక మేడిగడ్డ దగ్గర 2 పిల్లర్లు కూలితేనే దాన్ని బదనాం చేసి కావాలని అది ఏదో ఒక వాళ్ళ కమిషన్ వేసి ప్రతి దానికి ఒక కమిషన్ అని పెట్టి దొంగ కమిషన్లు వేసి ఈరోజు అసెంబ్లీలో కమిషన్ వేసినా కూడా ఎలాంటి నిర్ణయం రాకపోతే కావాలని సిబిఐ కోసం, అంటే నిర్ణయం తీసుకోలేక ఎక్కడ తప్పు దొరకలేదనే ఉద్దేశంతో సిబిఐకి అప్పచెప్తున్నా అని మొన్న ప్రకటన చేసిండు. అంటే కాళేశ్వరం ప్రాజెక్టును మళ్ళీ కూలగొట్టి మళ్ళీ దీంట్లో ఎడారిని చేసే ప్రయత్నం జరుగుతున్నది. కాబట్టి రైతులు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ప్రజల బాగోగులు బాగుపడ్డాయి, ఈరోజు గ్రామాలు బాగుపడ్డాయి. కేసీఆర్ వచ్చిన తర్వాతనే రైతు బంధు ఇచ్చిండు, 24 గంటల కరెంట్ ఇచ్చిండు. ఇవన్నీ కూడా తప్పులా అని నేను అడుగుతున్నా. అంటే ఇవన్నీ చేసిన రైతుల కోసం, రైతులు బాగుపడాలి, ప్రజలు బాగుపడాలి, గ్రామాలు అభివృద్ధి చెందాలని ప్రతి గ్రామంలో అభివృద్ధి చెందే విధంగా ప్రతి ఒక్కటి ప్రణాళిక చేసిండు. కాకతీయ చెరువులు అప్పుడున్న గొలుసు కట్టు చెరువులను కూడా దాదాపుగా ప్రతి చెరువును లోతు చేసి దాన్ని అంతా కూడా పగడ్బందీగా చేసి కట్టలనాన్ని మరమ్మతులు చేస్తే ఈరోజు ఒక్క కట్ట కూడా ఒక్క చెరువు కూడా తెగలేని పరిస్థితిలో ఉన్నది. అంటే చెరువులన్నీ కూడా బ్రహ్మాండంగా ప్రతి ఎండాకాలం చెరువులన్నీ మత్తలు పడేటి. కానీ ఈరోజు కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత చెరువులు మొత్తం ఎండిపోయినాయి. చెరువులలో నీళ్లు లేవు, కుంటలలో నీళ్లు లేవు, గ్రామాల్లో మంచినీళ్ళు లేవు. ఈరోజు అన్నిట్లో కూడా ఇబ్బందులు పడుతున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఈరోజు 32 లక్షల కోట్ల అప్పు చేస్తే ఈ రేవంత్ రెడ్డి 2 సంవత్సరాల్లో 2 లక్షల కోట్లు అప్పు చేశాడు. 2 లక్షలు అప్పు చేసి ఏం చేశాడో ఒకటి చెప్పండి. ఒక్క తట్టని మట్టి తీశాడా? ఎక్కడన్నా ప్రాజెక్టు కట్టాడా? ఎక్కడన్నా కరెంట్ ఇచ్చాడా? 24 కరెంటు పోగొట్టిండు, నీళ్లు పోగొట్టిండు. ఇవాళ కాకతీయ కెనాల్ ద్వారా నీళ్లు ఇవ్వనందువలన కొన్ని లక్షల ఎకరాలు బీడువై ఉన్నాయి. దాన్ని చూడడానికి మీరు వస్తారా అని నేను అడుగుతున్నా. ఈ గ్రామాల్లోకి వస్తారా మీరు? మీ లీడర్లు ఎవరున్నా, మీ ఎమ్మెల్యేలు ఎవరున్నా ఇక్కడికి రాగలరు. వస్తే తెలుస్తుంది గ్రామాల్లో రైతుల పరిస్థితి ఏంది. రైతులు యూరియా దొరకక, యూరియా బస్తాలు దొరకక రోడ్డు మీద రోజు షాపుల చుట్టూ తిరిగే పరిస్థితి, సొసైటీల చుట్టూ తిరిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇలాంటి పాలన వద్దు. ఎందుకంటే ప్రజలు సవ్యంగా 10 సంవత్సరాలు మంచిగా ఉన్న తెలంగాణను మళ్ళీ మళ్ళీ ఖరాబ్ చేసే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి అందరూ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని మా పార్టీ పిలుపు మేరకు ఈరోజు మేము ఎల్కతుర్తి మండలంలో వారి ధర్నా రాస్తారోకో చేయడం జరిగినది. ఇంకా ఇక్కడితో ఉద్యమం ఆగదు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రం సాధన కోసం ఎట్లా కష్టపడ్డామో తెలంగాణ ప్రజలకు నష్టం జరిగితే కూడా ఊరుకునేది లేదు. మేము ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం. ఈరోజు ధర్నా కాదు, రేపటి నుండి ఇంకా కూడా ఎక్కువ ధర్నా రాస్తారోకోలు కాదు, కొత్త కార్యక్రమాలు తీసుకొని తప్పకుండా ప్రజల తరఫున పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
మన ఎల్కతుర్తి మండలంలో కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు రైతుల కోసము ఇక్కడ ధర్నాలు చేపట్టడం జరిగినది. గతంలో మనం పోల్చుకుంటే కేసీఆర్ పాలన ఎట్లుండనంటే ఎంత పబ్లిక్లో ఏ ఊరుకు పోయినా కానీ అబ్బా కేసీఆర్ పాలన 24 గంటల కరెంటు నీళ్ళు ఇచ్చిండు మనకు అనేది ఉండే. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత రైతులు అరిగోసలు పడుతుండ్రు. పంట వేసుకుందామంటే సకాలంలో నీళ్ళు రావట్లేం లేదు, నీళ్ళు వస్తే యూరియా కొరత ఉన్నది. ఇదేంద్ర పాలన, కాంగ్రెస్ పాలన అన్నట్టుగా ఉన్నది. కానీ ఇట్లాంటి పాలన వద్దు, మనకు కేసీఆర్ ఉన్నాడు, మళ్ళీ మనం కేసీఆర్నే గెలిపించుకుంటే మనకు గ్రామాలు అభివృద్ధి జరుగుతాయి. మనకు ఎక్కడ చూసినా నీళ్లు సస్యశ్యామలంగా ఒకప్పుడు గతంలో పోల్చుకుంటే ఎండాకాలంలో చూసినా ఏ ఊరికి పోయినా చెరువులు నిండుగా ఉండేది. కానీ కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత ఏ చెరువుకు పోయినా ఎక్కడ చూసినా ఎండాకాలంలో చెరువులన్నీ ఎండిపోయే పరిస్థితి కనబడ్డది. అట్లాంటి పాలన మనకు వద్దు. మళ్ళీ యూరియా కొరత చూసుకుంటే ఇప్పుడైతే ప్రతి ఒక్క రైతు మనకు సొసైటీల ముందు చెప్పులు పెట్టుకొని వారాల కొద్దీ నెలల కొద్దీ ఉండే పరిస్థితి వచ్చింది. ఇట్లాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మళ్ళీ మనము కేసీఆర్ను ముందుకు తెచ్చుకోవాలని ప్రతి ఒక్క ఊర్లో రైతులు కోరుకుంటున్నారు. కనుక మనము ఇచ్చి మన మాజీ ఎమ్మెల్యే గారి పిలుపు మేరకు ఎల్కతుర్తి మండలంలో రాస్తారోకో చేపట్టడం జరిగినది. దీన్ని ఇదే విధంగా మాకు రైతులకు కనుక ప్రభుత్వం పట్టించుకోకుండా మాత్రము ప్రతిరోజు ప్రతి నెల ఇదే ధర్నాలు కొనసాగిస్తామని చెప్పుకుంటూ ముగిస్తున్నాను.